ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి ఆదికాండము 17వ అధ్యాయము 2వ వచనమును మనము చదువుకుందాం. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. మన ప్రభువైనటువంటి యెహోవా అబ్రహాముతో ఈ మాట మాట్లాడుతూ ఉన్నా. అబ్రాము కల్దీయుల దేశమైనటువంటి ఊరు అనేటువంటి పట్టణములో నివసిస్తూ ఉన్నప్పుడు ప్రభువు అబ్రహాముతో మాట్లాడుతూ అంటాడు కదా, అబ్రామా, నీవు లేచి నీ దేశమును వదిలిపెట్టి, నీ బంధువులను, నీ తండ్రి ఇంటిని వదిలిపెట్టి నేను నీకు చూపించబోవు దేశానికి వెళ్ళు, అక్కడ నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని అన్నా. ఎప్పుడైతే ప్రభువు అబ్రహాముతో ఈ మాట చెప్పాడో, అబ్రహాము దేవుని మాటకు లోబడి, దేవుని మాటకు విధేయత చూపించి దేవుడు వెళ్ళమన్నటువంటి కనాను దేశానికి అబ్రహాము బయలుదేరి ప్రయాణమై వెళ్తూ ఉన్నా. అబ్రహాముకు 99 సంవత్సరముల వయసు ఉన్నప్పుడు ఒక రోజున ప్రభువు అబ్రహాముకు ప్రత్యక్షమై అబ్రహాముతో మాట్లాడుతూ అంటాడు, అబ్రహామా, నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడును, నాకును నీకును మధ్య ఒక నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి చేస్తాను అని అన్నా. దేవుడు ఏదైతే వాగ్దానము అబ్రహాముతో చేశాడో ఆ వాగ్దానమును ప్రభువారు నెరవేర్చి అబ్రహామును అత్యధికముగా అభివృద్ధి కలుగు చేశాడు. కారణం ఏంటి అని అంటే, మన దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఆయన అపరిమితమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు, ఆయన సర్వాధిపత్యము కలిగినటువంటి దేవుడు. అబ్రహాముతో నిన్ను అత్యధికముగా అభివృద్ధి చేస్తాను అని చెప్పాడు. దేవుడు ఏదైతే వాగ్దానము చేశాడో ఆ వాగ్దానాన్ని అబ్రహాము జీవితంలో ప్రభువారు నెరవేర్చాడు. దేవుని నోట నుండి ఒక మాట వెలువడింది అనంటే ఆ మాట ఎన్నడూ కూడా నిరర్ధకము కానేరదు. కారణం ఏంటంటే, మన దేవుడు వాగ్దానమును ఇచ్చి ఆ వాగ్దానములో నెరవేర్చేటువంటి దేవుడు, ఆ వాగ్దానములో స్థిరపరిచేటువంటి దేవుడు. అబ్రహాముకు ఏదైతే అత్యధికముగా అభివృద్ధి చేస్తాను అని వాగ్దానము చేశాడో అబ్రహాము జీవితంలో ఆ వాగ్దానమును ప్రభువారు నెరవేర్చి ఆ వాగ్దానమును అబ్రహాము జీవితంలో స్థిరపరిచాడు. అబ్రహామును దేవుడు ఎంతగా అభివృద్ధి కలుగు చేశాడు అనంటే, అబ్రహాముని గొప్ప ధనవంతునిగా ప్రభువారు చేశాడు. అంత మాత్రమే కాదు కానీ అబ్రహాముకు బంగారమును, వెండిని, పశు సంపదను, దాస దాసీలను ఇచ్చి ఒక అభివృద్ధిని ప్రభువారు అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు కానీ అబ్రహాము యొక్క సంతానాన్ని కూడా దేవుడు అత్యధికముగా అభివృద్ధి చేశాడు. ఎంతగా అబ్రహాము సంతానాన్ని ప్రభువు అభివృద్ధి చేశాడు అంటే ఆకాశములో ఉన్నటువంటి నక్షత్రముల వలె, సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలె అబ్రహాము యొక్క సంతానమును దేవుడు అభివృద్ధి కలుగు చేశాడు. ఈ రోజున దేవుని వాగ్దానమును వింటున్న దేవుని బిడ్డలారా, అబ్రహామును అత్యధికముగా అభివృద్ధి కలుగు చేసినటువంటి దేవుడు నీకు కూడా ప్రభువారు అభివృద్ధిని కలుగు చేస్తాడు. ఇంతవరకు నీవు అభివృద్ధి చెందలేదు అని నేను ఎంతగా ప్రయాసపడుతున్నాను, నేను ఎంతగానో కష్టపడుతున్నాను, కానీ నా ప్రయాసానికి తగినటువంటి అభివృద్ధి నాకు కలుగట్లేదు అని, నా ప్రయాసానికి తగిన ఫలితం లేదు అని ఒకవేళ నువ్వు ఆలోచన చేస్తూ ఉంటే ప్రభువారు నిన్ను పరిశీలన చేస్తూ ఉన్నాడు, ప్రభువారు నిన్ను గమనిస్తూ ఉన్నాడు. ఆయన నీకు అభివృద్ధిని కలుగు చేసేటువంటి దేవుడు కనుక అబ్రహాముకు దేవుడు ఎలాగైతే అత్యధికమైనటువంటి అభివృద్ధిని కలుగు చేశాడో, నీవు ఏ ఏ విషయాల్లో అభివృద్ధి చెందాలి అని కోరుకుంటూ ఉన్నావో, ఏ ఏ విషయాల్లో ప్రభువు నీకు అభివృద్ధిని అనుగ్రహించాలి అని దేవుని కార్యముల కొరకు కనిపెడుతూ ఉన్నావో, ప్రభువారు నిశ్చయముగా నీ మీద దృష్టి నిలిపి అత్యధికమైన అభివృద్ధిని కలుగు చేసి తన శ్రేష్టమైనటువంటి దీవెనలతో ప్రభువు ఈ దినమున నిన్ను నింపుతాడు. ఈ వాగ్దానమును ప్రభువారు మనందరి జీవితములలో స్థిరపరచునుగాక.